ఇప్పుడు సహజంగా యవన గదులు ఇచ్చినా, మనం గ్రామీణ ప్రాంతాల్లోకి వెళ్ళినా, టౌన్లో వెళ్ళినా ఉదయాన్నే లేచి బీపీ బిళ్ళ వేసుకుంటారు, షుగర్ బిళ్ళ వేసుకుంటారు. అసలు బీపీ రావడానికి గల కారణాలు ఏంటి?
యా, సో ఇప్పుడు బ్లడ్ ప్రెషర్ అనేది కూడా ఇద్దరు పేరెంట్స్కి కనుక బ్లడ్ ప్రెషర్ ఉంటే ఆ పిల్లలకి అరవై సంవత్సరాలు దాటిన తర్వాత ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ బీపీ వస్తుంది. ఆ బీపీ కూడా ముప్పై సంవత్సరాల వయసులో మొదలవుతుంది. చాలామంది చెక్ చేయించుకోరు. అందువల్ల ఫ్యామిలీలో బీపీ ఉన్నప్పుడు పిల్లలు ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం రెండు సంవత్సరాల్లో ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి. ఎప్పుడైతే బార్డర్ లైన్ బీపీ బయటపడుతుందో one forty ninety one forty eighty five ముప్పై ఏళ్ళ వ్యక్తికి వచ్చింది అంటే బీపీ ఎస్టాబ్లిష్ అయిపోయినట్టే లెక్క. ఇంకొక అపోహ ఉంది, ఈ బీపీ కనుక ఇప్పుడే కనుక్కుంటే ఒకవేళ బిళ్ళలు మొదలు పెడితే అలవాటు అయిపోతుంది, అందుకే నూట యాభై ఉన్నా నూట అరవై ఉన్నా నాకేం కాలేదు కదా, బిళ్ళలు వేసుకుంటే అలవాటు పడిపోతుంది. ఇది కేవలం అపోహ మాత్రమే. ఎందుకంటే ఈ రోజున నాలుగు వందల ఐదు వందల రకాల బిళ్ళలు వచ్చినాయి, which are which are very very safe. ఎందువల్ల అంటే నీ బీపీ నూట ఇరవై ఎనభై కొట్టాల్సింది నూట అరవై నూట డెబ్బై కొట్టి నువ్వు నార్మల్గా ఉన్నా నీ రక్తనాళాలు శరీరంలో మెదడు కానీ హార్ట్ కానీ కిడ్నీ కానీ లివర్ కానీ కాళ్ళు కానీ ఈ రక్తనాళాలన్నింటిలో కూడా అదే ప్రెషర్తో నీకు బ్లడ్ ప్రవాహం కనుక వెళితే ఆ రక్తనాళాలు స్మూత్గా ఎలాస్టిక్గా ఉండాల్సినవి దళసరిగా మారిపోతాయి. మారిపోయినప్పుడు లోపల కోటింగ్ పోతుంది. కోటింగ్ పోయినప్పుడు ఆ స్మూత్నెస్ రఫ్నెస్ వస్తుంది. అప్పుడు నీకు అందులో కొలెస్ట్రాల్ వెళ్ళొచ్చు, గడ్డ కట్టొచ్చు. ఆ తర్వాత రక్తనాళం అకస్మాత్తుగా చిట్లొచ్చు. బ్రెయిన్లో చిట్లితే మొన్ననే ఒక పేషెంట్ ట్రీట్ చేసాము, ముప్పై ఏడు మేబీ నలభై ఏళ్ళు, బీపీ ఉందని మేము చెప్పాము మూడు నెలల క్రితం. బీపీ ఉంది, రోజు పొద్దున్న సాయంకాలం చెక్ చేసుకోండి. వెరీ బిజీ మ్యాన్, ఢిల్లీ వెళ్తాడు, అటు వస్తాడు ఇటు వస్తాడు. So he did not use medicine. సడన్గా రెండు వందల బీపీతో బ్రెయిన్లో రక్తనాళాలు చిట్లు వచ్చాడు. Very active, very influential person, business very jovial person. అన్ఫార్చునేట్గా దాదాపు ఒక ఇరవై రోజులు కోమాలో ఉన్నాడు మా దగ్గర. ఆ తర్వాత నెమ్మదిగా ఏదో బయటపడ్డాడు, ట్రికాస్టమీ చేసి ఫిజియోథెరపీ చేసి ఏదో చేసాం, కానీ ఈ రోజు కూడా మాట్లాడారు. He is understanding, he knew what mistake he did at the age of thirty eight or so. Very and very rich person, very influential, very intelligent. Unfortunately this happened. చాలామందికి నాకు బీపీ ఉన్నా నాకేం కాదు, రెండు వందలు బీపీ, నా బీపీ చూడు, కొంతమంది గొప్పగా నాకు బీపీ చూడు రెండు వందలు ఉంది, నేనేం బిళ్ళలు వేసుకోను శుభ్రంగా ఉన్నానంటారు.
అవును.
ఆ సడన్గా వచ్చేది కొంత జీన్స్ వల్ల కొంత ప్రొటెక్షన్ ఉండొచ్చు నీకు, కానీ నీకు బీపీకి మందులు వాడితే డెబ్బై ఏళ్ళు ఎనభై ఏళ్ళకి వచ్చేటటువంటి హార్ట్ అటాక్ కానీ, బ్రెయిన్ స్ట్రోక్ కానీ, కిడ్నీ ఫెయిల్యూర్ కానీ, కంటి చూపు మందగించడం కానీ, ఆకస్మికంగా చూపు పోవడం కానీ, ఇవన్నీ కూడా పదేళ్ళు ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు ముందే వచ్చేస్తాయి. అందువల్ల ఈ అమాయకపు ఆలోచనలో నుంచి బీపీ ఉంటే మందులు వాడితే అలవాటు పడిపోద్ది, నాకు బీపీ ఉన్నా నాకు లక్షణాలు లేవు, నాకు తలకాయ నొప్పి లేదు, ఇవన్నీ ఒట్టి మాటలు. రెండు వందల ముప్పై బీపీ ఉన్న వాళ్ళు కూడా శుభ్రంగా రోడ్డు మీద వెళ్తూ ఉంటారు, వాళ్ళకి ఏమీ తెలియదు. బీపీ కఫ్ కడితే చూసి తెలుస్తుంది.